తిరువేంకటాధీశ రచన విజికే ఆచారి. శ్రీశైలవాస శేషాద్రివాస గరుడాద్రివాస వెంకటాద్రీశ నారాయణాద్రీశ వృషభాద్రివాస వృషశైలవాస సర్వలోకేశ ఆ ఆ తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావె కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ, కోటి చేతులు నిన్ను కోరి జోతలు చేయ, కోరికలు తీర్చేటి కొంగు బంగారమై కొండలేడింటిపై కొలువు తీరేవయ్య. తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావె కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ. పాతకమ్ముల తీర్చు పంచధారల నడుమ బహుపుణ్యప్రదమైన స్వామి హృది తీరాన ఆనంద నిలయాన అందాన కొలువున్న ఆనంద రూపమమ్మాదరించగరావే తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావె కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ. శివరూపమీ వంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురింకొందరు. శివరూపమీ వంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురింకొందరు. నారాయణుడవటంచు నమ్ముదురు కొందరు. మూడు శక్తులు కూడా ముచ్చటౌ రూపము తిరువేంకటాధీశ జగదీశ కరుణ నేలగరావె కమలేశ. తిరువేంకటాధీశ జగదీశ జగదీశ జగదీశ.